అందరికీ నమస్కారాలు. మా యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Shri Abhayanjaneya art production YouTube channel, మన సమాజం యూట్యూబ్ ఛానల్ తరపున ప్రజలందరికీ, తెలంగాణ ప్రజలందరికీ మరియు భారతదేశ ప్రజలందరికీ మరియు సమస్తమైన యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా మా యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరు కూడా నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో సుఖ సంతోషాలతోటి, ఆయుర ఆరోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి, సిరి సంపదలతోటి గడపాలని మేము ఈ యొక్క వీడియో ద్వారా కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరు కూడా భగవంతుడు సంతోషాలు ఇవ్వాలని, వాళ్ళ కుటుంబాల్లో మంచి జరగాలని కోరుకుంటూ సమస్తమైనటువంటి పేదలకు, అనాథలకు, అభాగ్యులకు మంచి భవిష్యత్తు రావాలని, ప్రతి ఒక్కరు కూడా సమానంగా సమానత్వంతో జీవించే అవకాశం రావాలని, ప్రతి ఒక్కరు కూడా స్వేచ్ఛా స్వాతంత్రాలు కలిగి సమాజంలో హెచ్చుతగ్గులేని సమాజం రావాలని కోరుకుంటున్నాము. మన యూట్యూబ్ ఛానల్ ద్వారా చేస్తున్న వీడియోలు సమాజంలో మార్పు కోసం, సమాజంలో ఉన్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని, సమాజంలో జరుగుతున్న అవినీతి అక్రమాలను దృష్టిలో పెట్టుకొని, సమాజంలో మానవత విలువలను దృష్టిలో పెట్టుకొని ఎన్నో రకాల యూట్యూబ్ చిత్రాలను మేము చేయాలని ప్రయత్నం చేస్తున్నాము. అదేవిధంగా మా వీడియోల ద్వారా, మా మా యొక్క వీడియో సన్నివేశాల ద్వారా ప్రజలను ఇబ్బంది పెట్టకుండా ప్రజలందరికీ మంచి చేయాలనే సంకల్పంతో మేము ఆ వీడియోలు చేస్తున్నాము. తప్పకుండా అందరూ కూడా మమ్మల్ని ఆదరిస్తారని, మమ్మల్ని ఉన్నత ఉన్నతమైనటువంటి పొజిషన్కి తీసుకెళ్తారని మన యూట్యూబ్ ప్రేక్షకులందరినీ కోరుకుంటున్నాము. తప్పకుండా మా యొక్క యూట్యూబ్ ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మా ఛానల్ చూడండి, మా యొక్క వీడియోలు చూడండి. మీకు మేము మరిన్ని వీడియోలు చేయడానికి అవకాశం ఉన్నది. మాతో పాటు ఎంతోమంది నటించిన కళాకారులు, మన మిత్రులందరూ, పెరక నరహరి, భోగ నరసయ్య, గుగ్గిళ్ళ వెంకటస్వామి, రోజా మరియు గంగాభవాని మరియు రాధా భవాని మరియు ఇంకా చాలామంది మన యూట్యూబ్ కళాకారులు, గడ్డం శంకర్, గడ్డం శ్రీనివాసు మరియు దత్తాత్రేయ లయర్ గారు, అదేవిధంగా ఇంకా శివకుమార్ అసిస్టెంట్ డైరెక్టరు మరియు మన దాంట్లో నటించిన ఎంతోమంది యూట్యూబ్ రామ్మోహన్ అన్న మరియు మహేష్, అమ్మ లక్ష్మి అమ్మ చనిపోయింది ఆమెకు కూడా, మరియు చాలామంది మన దాంట్లో నటించిన రాధమ్మ, నాగుల రాధమ్మ, ఇంక ఇట్లా ఎంతోమంది మా దాంట్లో నటించిన కళాకారులు పేరు పేరున వారందరికీ మా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వారందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటున్నాము. ఈ యొక్క నూతన సంవత్సరంలో వారి జీవితాల్లో మంచి భవిష్యత్తు ఉండి వారికి ఆనందం రావాలని వేడుకుంటున్నాము. భగవంతుడు అందరికీ ఆయురారోగ్యం ఇవ్వాలని కోరుకుంటున్నాము.